అధ్యక్ష ఇప్పటి వరకు ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళందరూ చాలా విషయాలు చాలా అవాస్తవాలు మాట్లాడారు అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ ట్వంటీ ఫైవ్ పైన పాతిక పైన కాలేజెస్ మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన మాట వాస్తవం మీకు కావాలంటే ఈ నోట్ కూడా పంపిస్తాం అధ్యక్ష తర్వాత తర్వాత మీకు ప్రైవేటైజేషన్ మీద ఎందుకు అంత మోజు అని మాట్లాడుతూ ఉన్నారు అసలు ఎవరు చేస్తున్నారు ప్రైవేటైజేషన్ అనేది అనేది ఇది ప్రైవేటైజేషన్ కాదు ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడల్ అని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష నన్ను మాట్లాడింది అధ్యక్ష ప్రైవేటైజేషన్ చేయటం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక్కోమని చెప్తాను అధ్యక్ష గంగవరం పోర్టుని ని ఏ రకంగా ప్రైవేటైజేషన్ చేశారు కోఆపరేటివ్ మిల్క్ కోఆపరేటివ్ మిల్క్ ఫ్యాక్టరీ ప్రైవేటైజేషన్ చేశారో ఏ రకంగా ప్రైవేటైజేషన్ చేశారో ప్రైవేటైజేషన్ చెయ్యాలి అంటే ఏ రకంగా వ్యవహరించాలో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి మాత్రమే తెలుసుకోవాలి అధ్యక్ష తర్వాత అధ్యక్ష మూడో విషయం అధ్యక్ష నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష అసలు పీపీపీ మోడల్ అనేది ఒక డీటెయిల్ స్టడీ ఎల్ఓపి గారి దగ్గర నుంచి ఎవరైనా చేస్తే బాగుంటుంది అధ్యక్ష ఈ పీపీపీ మోడల్ అనేది ఒక పార్టీకి సంబంధించిందో ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు అధ్యక్ష కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో అభివృద్ధి కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం సర్వీసెస్ కోసం ఈ పీపీపీ మోడల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు అధ్యక్ష మీరు రైల్వేస్ తీసుకోండి ఎయిర్పోర్ట్లు తీసుకోండి అదేవిధంగా నేషనల్ హైవేస్ తీసుకోండి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు తీసుకోండి ఏది తీసుకున్నా కూడా నేనే పవర్ ప్లాంట్లు పవర్ ప్లాంట్ ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో పవర్ ప్లాంట్లు ఏది కృష్ణపట్నం అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ దగ్గర నుంచి అన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ మోడల్లో చేసినవి అధ్యక్ష దీనివల్ల ఏంటి అంటే ఈ మోడల్ తీసుకోవటం వల్ల రిస్క్ షేరింగ్ ఒకటి ఇంక్రీజ్డ్ ఎఫిషియన్సీ ఒకటి సర్వీస్ డెలివరీ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మోడల్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష మాట్లాడితే అంటున్నారు అధ్యక్ష మాట్లాడితే వీళ్ళు మాట్లాడుతున్నారు ఇది కేవలం ఏడు వేల కోట్లతో అయిపోతుంది మీరు ఎందుకు చెయ్యరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అత్త అధ్యక్ష అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయంకి రంగులు వేయటానికి హైకోర్టు అక్షంతులు వేసిన తర్వాత రంగులు తీసేయటానికి మూడు వేల రూపాయల కోట్ మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష తర్వాత రిషికొండ ప్యాలెస్ ఆరు వందల కోట్ల అధ్యక్ష అవ్వట్లేదు అధ్యక్ష అంటే కోట్లు నేను జమ నేను వాళ్ళు చిత్తశుద్ధితో వాళ్ళు తెచ్చిన కాలేజీలకి ఏ రకంగా చెయ్యాలనేది తీసి పక్కన పెట్టేసి వేల కోట్లు ఫెన్సింగ్ దగ్గర నుంచి ఫెన్సింగ్ దగ్గర నుంచి రిషికొండ ప్యాలెస్ దగ్గర నుంచి ఖర్చు పెట్టి దాదాపు దాదాపు ఎనిమిది వేల కోట్ల పైన వృధా ఖర్చు చేశారు అధ్యక్ష ఆ ఖర్చు గురించి మాట్లాడరు అధ్యక్ష మాట్లాడితే హెల్త్ గురించి మేము చాలా బాగా హెల్త్ గురించి మేము చాలా బాగా మేము చాలా బాగా పట్టించుకున్నాము అని చెప్తున్నారు అధ్యక్ష నిజంగా ప్రజల ఆరోగ్యం గురించి మీరు బాగా పట్టించుకున్నట్టయితే వేల కోట్ల ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకు పెట్టారు అధ్యక్ష ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని సరే మీరు మార్చుకున్నారు రాజశేఖర్ రెడ్డి గారు అని చెప్పి మార్చుకున్నారు మార్చుకుంటే మార్చుకున్నారు సరే అది పక్కన పెట్టండి అది రాజకీయం అనుకుంటారో వాళ్ళకి ఇష్టం అనుకుంటారో మీరు మార్చుకున్నారు అందులో ఉన్న వందల కోట్ల డబ్బులు ఎందుకు తీసేసి దారి మళ్లించారు అధ్యక్ష ఆ డబ్బులు కూడా వాడేశారు అధ్యక్ష ఆ డబ్బులు ఏదైనా ఒక్క మెడికల్ కాలేజీకైనా పెట్టారా ఎక్కడా పెట్టక్కర్లేదు పోని పులివెందల మెడికల్ కాలేజీకైనా ఆ డబ్బులు వాడారా అంటే లేదు అధ్యక్ష కరోనా టైంలో హెల్త్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష చాలా బాగా పట్టించుకున్నామని చెప్పి చెప్తున్నారు పారాసిటిమాల్ తో కరోనా పోయి నకిలీ బ్లీచింగ్ పౌడర్లు కనీసం ఆక్సిజన్ ప్లాంట్లు కూడా లేకుండా ఆక్సిజన్ లక్షల మంది చనిపోతే అధ్యక్ష తప్పుడు లెక్కలు ఇచ్చారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని సర్వే వాళ్ళకి తప్పుడు లెక్కలు ఇచ్చి ఎవరు చనిపోలేదని చెప్పి చెప్పారు అధ్యక్ష వీళ్ళు ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే అసలు ఏం ఏం మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష అధ్యక్ష నేను ఒక్కసారి ఈ పబ్లిక్ కాబట్టి కాబట్టి అధ్యక్ష విషయం చాలా సీరియస్ అధ్యక్ష మేము ఇంకో మాట చెప్తున్నారు అధ్యక్ష మీరు ఉచిత సలహాలు ఇస్తున్నారు మీరు ఆరు వేల కోట్లు కేటాయించండి ఎనిమిది వేల కోట్లు కేటాయించండి అని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష వీళ్ళు కేంద్ర సహకారం లేకుండా నాకు తెలిసి కేవలం ఒక మూడు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో మూడు వందల కోట్లు ఎక్కడా కూడా బడ్జెట్ కేటాయింపులు కూడా లేవు అధ్యక్ష జనరల్ గా ఏంటంటే ఏ పార్టీ వచ్చినా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కనీసం బడ్జెట్ లో కేటాయిస్తారు అధ్యక్ష అది ఖర్చు పెట్టించినా పెట్టినా పెట్టకపోయినా కనీసం బడ్జెట్ లో కూడా ఒక్క రూపాయి కేటాయించని మీరు ఈ రోజు మెడికల్ కాలేజీల గురించి మీరు మాట్లాడుతుంటే ప్రజల ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే నవ్విపోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీకు ఏ మాత్రం ఆంధ్ర ప్రజల యొక్క ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పట్ల గాని ఆ యువత పట్ల గాని చిత్తశుద్ధి ఉంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ మోడల్ ని మీరు ఆహ్వానించాలి ఇండైరెక్ట్ గా ఏంటి అని అంటే పది లక్షల కోట్ల పైన అప్పులు చేసిన వీళ్ళు అవి ఏం చెప్పని కూడా కట్టలేని వీళ్ళు రాజధాని కూడా కట్టలేని వీళ్ళు రాజధాని మూడు మూడు ముక్కల ఆట ఆడిన వీళ్ళు ఒక్క రూపాయి సంపద కూడా సృష్టించలేని వీళ్ళు ఈ రోజు మెడికల్ కాలేజ్ గురించి అంటే అది కులదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత అధ్యక్ష మోడల్ మెడికల్ కాలేజెస్ మా ప్రభుత్వం పూర్తి చేస్తుంది అని చెప్పి బొమ్మి ఇజ్రాయల్ గారు బొమ్మి ఇజ్రాయల్ సార్ లేదు సార్ సమయం లేదు ఇరు గారు ఇజ్రాయల్ గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సామాజిక వర్గాల నుంచి అన్ని వర్గాల నుంచి అన్ని పార్టీల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నటువంటి సబ్జెక్ట్ మీద నాకు మాట్లాడే అవకాశం అధ్యక్ష కొంతమంది ఉంటారు అధ్యక్ష స్వతహాగా ఈ దేశంలో ఆరోగ్య రీతి పథకం కింద ఎవరైనా తీసుకొచ్చారంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష ఆ మహనీయుడు స్వతహాగా డాక్టర్ గారు కాబట్టి ఆ మహనీయుడు స్వతహాగా డాక్టర్ కాబట్టి అధ్యక్ష ఆయన వారసత్వాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష ఆయన మధ్యలోంచి వచ్చినటువంటి ఒక సంకల్పం ఒక యజ్ఞం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీలో ఉన్నటువంటి పేద విద్యార్థులు మెడికల్ వైద్యం చదవాలంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో కేంద్రంతో పోరాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు అధ్యక్ష పదిహేడు మెడికల్ కాలేజీలకి నిర్మాణాలు చేపట్టారు అధ్యక్ష నిధులు సమీకరణ చేశారు అధ్యక్ష ఆ యొక్క నిర్మాణంలో సుమారు ఐదు కాలేజీలు ప్రారంభమైన అందులో ఐదు కాలేజీలు అడ్మిషన్ కూడా స్టార్ట్ అయ్యి తరగతులు రెండోసారి రెండో సంవత్సరం కూడా జరుగుతున్నాయి అధ్యక్ష అందులో రెండు కాలేజీలు మళ్ళీ ఈ సంవత్సరం నుంచి పాడేరు కానీ తర్వాత విజయనగరం కానీ జరుగుతున్నాయి అధ్యక్ష అయితే అధ్యక్ష నేను చెప్పేది ఏంటంటే ఒక మెడికల్ కాలేజీ వస్తే కనుక అధ్యక్ష ఆ కాలేజీకి కాలేజీ కి స్టూడెంట్స్ అధ్యక్ష స్టూడెంట్స్ పాటు ఆ కాలేజీలో ప్రొఫెసర్స్ వస్తారు అధ్యక్ష ఆ కాలేజీలో డాక్టర్స్ వస్తారు అధ్యక్ష ఆ కాలేజీకి పారామెడికల్ సిబ్బంది వస్తుంది అధ్యక్ష ఆ కాలేజీకి ఏఎన్ఎం లో నర్సింగ్ స్టాఫ్ వస్తుంది అధ్యక్ష ఆ కాలేజీలో చుట్టుపక్కల ప్రాంతంలో చిన్న చిన్న మెస్సలు కానీ చిన్న చిన్న క్యాంటీన్లు గాని వచ్చి ఆ కాలేజీ అంతా అభివృద్ధి చెందుతుందంట అధ్యక్ష అభివృద్ధి చెందిందంటే ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది అధ్యక్ష మరి ఇటువంటి ప్రాంతం అభివృద్ధి చెందిందంటే అంతే కాకుండా అధ్యక్ష ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే కాలేజీ మాత్రమే కాదు అధ్యక్ష ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే ఏంటంటే అది ప్రభుత్వ ఆసుపత్రి అధ్యక్ష రోజు ఈ రోజు గుంటూరులో డైర్య వచ్చింది అధ్యక్ష విజయవాడలో డైర్యం వచ్చింది వచ్చింది అధ్యక్ష పేదవాడు కార్పొరేట్ కాలేజీకి వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే సరిపోతాడు అధ్యక్ష మరి ఈ రోజు వచ్చినటువంటి బట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వైద్యం జరుగుతుందంట నాణ్యమైన వైద్యం వాళ్ళకు అందుతుంది అధ్యక్ష అదే సందర్భంలో ఈవేళ ఒక పేదవాడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే మరి సరిపోడు అధ్యక్ష